మీ కాసా శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షులుగా పనిచేస్తాను. బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో ఇటీవల కాలంలో మంచినీటి కొరత తీవ్రంగా ఉంది. బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో సుమారు 87 మంచినీటి మోటార్లుంటే ఇప్పటిదాకా ఒక మోటార్ కాలిపోతే ఇంకొక మోటార్ బిగియడానికి స్పేరు మోటార్లు లేకుండా ఉన్న మోటార్లని కాలిపోతే వాటిని రిపేర్ చేసుకొని మళ్ళా తీసుకొచ్చి ఆ మంచినీటి బోరుకేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, అయ్యా బుచ్చిరెడ్డిపాళెం చాలా పేద పేద విలేజ్, ఈడంతా కూలీ నాలీ చేసుకొని బతుకుతుంటారు. ఒక మోటార్ కాలిపోతే కాలిపోయిన మోటార్నే తీసుకెళ్ళి దాన్నే వైండింగ్ చేసి మళ్ళా తీసుకొచ్చి మోటార్ బిగేయాలంటే సుమారు 3-4 రోజులు పడుతుంది. ఈ 3-4 రోజుల్లో బుచ్చిరెడ్డిపాలెంలో ఉండే ప్రజలు మంచినీళ్ళు ఎట్ట చేయాలా, కనీస అవసరాలను ఎట్ట తీర్చుకోవాలని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, కొన్ని మోటార్లు అయితే నీళ్లు అందక లూజు మోటార్లు ఆడుతూ ప్రజలకు నీళ్లు రాక నానా ఇబ్బందులు ఉన్నా సరే ఈ అధికారులు ఎక్కడ తిరిగిన పాపాన కానీ వాటిని పరిశీలించిన పాపాన కానీ పోలా. మా ఎమ్మె ఎక్కడ పరిశీలించకుండా ఉన్న.